బాబు చందమామ బాబు కొంచెం పెట్టిన.
సావధాన్.
Sir, operation sir, cordon search complete sir. Thirty bikes plus ఒక ఆటో సార్.
విశ్రామ్.
వాళ్ళు అడుగుతారు.
తీసుకుంటారా?
కూడా బయటకు వెళ్ళింది.
ఆహా.
దేనికి రికార్డ్ లేదు. వాళ్ళందరూ రికార్డు తెచ్చుకున్న వాళ్ళు ఇప్పుడు బయట ఉన్నారు సార్.
ఉమ్.
ఏమన్నా వెరిఫై చేస్తే
క్వాంటిటీ కోసం ఎక్కువ పెట్టలేదు కదా.
నిజంగా ఇది లేవు సార్. యాక్చువల్గా ఓపెన్ ప్లేస్ గాంజా, not only bike sir, ganja ఏమన్నా ఖాళీ ప్లేసుల్లో గాంజా కానీ, క్రాకర్స్ కానీ, ఎక్స్ప్లోజివ్స్ కానీ, డౌట్ఫుల్ పర్సన్ ఉన్నా కానీ వెరిఫై చేయించాం సార్.
ఉమ్. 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 నంబర్ ఉందా దీనిది? ఉమ్.
ఒక రెండు మూడు హౌసెస్ కూడా డౌట్ఫుల్ పర్సన్స్ని వెరిఫై చేయించాం వాళ్ళ ఆధార్ కార్డులు అవి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
Not only bikes, cordon సర్చ్లో all illegal activities including suspect persons కూడా.
um. ఓకే.
వాడు ఫరీద్ గాడు అక్కడ ఉన్నాడు. ఎవరో మొన్న బైక్స్ అఫెండర్స్ ఉన్నారు సార్, వాడి ఇల్లు సెర్చ్ చేసాం వాడిని.
ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్. ఏమైనా దొరికిందా?
అదే ఉమ్.
ఓకే, ఆఫీసర్స్ అందరు ఫోటో దిగుదాంగా ఇక్కడ.
ఆ, అలాగే ఒక బైక్ ఇచ్చేస్తే sir case remaining fake members S Is fifty members.
ఉమ్. ఇక్కడేనా?
కింద పెట్టు sir.
Okay.
Rolling sir.
Um, okay. Good morning one and all. ఈరోజు గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు, మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మచిలీపట్నంలో ఎనీ కాంట్రా కానీ ఎన్డిపిఎస్ మెటీరియల్ కానీ ఉందా, ఇల్లీగల్ వెపన్స్ ఏవైనా ఉన్నాయా, దాంతోపాటు సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెక్ చేయటం, యాజ్ వెల్ యాజ్ ఈ స్టోలెన్ ప్రాపర్టీ కానీ అన్ఐడెంటిఫైడ్ ప్రాపర్టీ కానీ ఏదైనా ఉందా అనే ఆ, దీంతో ఇనకుదురుపేటలోని ఒగిస్పేటలో కార్డినెన్స్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో మొత్తం ముగ్గురు సిఐస్ అండ్ సుమారుగా seven to eight members S Is, fifty five members staff పాల్గొని ఉదయం ఐదింటి నుంచి ఇంటింటికి సోదా చేసి ఎవరెవరు ఉంటున్నారు, ఎనీ సస్పెక్ట్ పర్సన్ ఉన్నారా, ఎనీ కాంట్రా ఉందా, ఇల్లీగల్ వెపన్స్ ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముప్పై వెహికల్స్, బైక్స్, ఒక ఆటో ఏవైతే డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేవో, మాకు సస్పిషన్ ఉందో వాటన్నిటిని సీజ్ చేసి తీసుకురావడం జరిగింది. ఇటువంటిది ఈ కార్యక్రమము డీజీ గారి ఆదేశాల మేరకు ఇంకా రెగ్యులర్గా జరుగుతుంది. సో మచిలీపట్నంలో ఎవరైనా కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళందరికీ మేము చెప్తున్నాము, మీరు ఎటువంటిది ఈ కాంట్రా కానీ ఇల్లీగల్ వెపన్స్ కానీ మీ ఇంట్లో ఉన్నా కానీ ఏదో ఒక రోజు సీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రెంటల్ ఇచ్చే వాళ్ళకు కూడా వాళ్ళని కొంచెం వెరిఫై చేసుకోండి, ఆధార్ వెరిఫై చేసుకోండి. వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ ఆధార్ వెరిఫై చేసుకొని ఆ ఇంటిమేషన్ మన పోలీస్ స్టేషన్ కూడా ఇస్తే మనం మానిటర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. Thank you sir.
sir
Sir, minor రైడింగ్ మీద.
మన ఒకసారి ఒక ట్వంటీ ఫైవ్ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకున్నాము. అది ఫస్ట్ టైం అఫెన్స్గా భావించి వదిలేసాము. ఈసారి మళ్ళీ నెక్స్ట్ ఈ వీక్లోనే మళ్ళీ డ్రైవ్ పెడతాము. ఈసారి సుమారుగా ఒక ఐదు వేల దాకా ఫైన్ పడుతుంది. సెకండ్ అఫెన్స్ కాబట్టి త్రీ ఇయర్స్ పనిష్మెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఖచ్చితంగా దీని మీద పేరెంట్స్ కూడా చెప్తున్నాను, మైనర్ డ్రై డ్రైవింగ్ మీద ఆల్రెడీ మేము ఒక ఛాన్స్ ఇచ్చాము పోలీసులుగా. సో ఇంకోసారి ఛాన్స్ తీసుకోవద్దండి. ఈసారి మాత్రం ఖచ్చితంగా సీజ్ చేస్తాం, మీ అందరిని అరెస్ట్ చేస్తాం, పేరెంట్స్ని అరెస్ట్ చేస్తాం అని చెప్పి చెప్తున్నాను. Thank you.